యెషువా మెస్సయ్యనందు ప్రియ సహోదరి సహోదరులకు అందరికీ షలోమ్ అండి. విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో అంటే వన్ ఆర్ టూ ఇయర్స్ క్రిందట, ఒక రెండు సంవత్సరాల క్రిందట ఒక వ్యక్తి, అతని పేరు తిరుపతి ప్రసాద్ అని ఒక అతను క్రీస్తు సంఘం, అతను దేవుని నామం గురించి, మనం చెప్పిన దేవుని నామం గురించి కొంచెం చెడుగా మాట్లాడుతూ యూట్యూబ్ చేశాడు, యూట్యూబ్లో పెట్టాడు. ఏమనంటే దేవుని నామం అంటే పేరు కాదంట. పేరు కాకుండా ఏంటి మరి అని అడిగితే ఆయన యొక్క గుణలక్షణాలు, స్వభావాన్ని మాత్రమే పేరు అంటారంట. అది ఆయన చెప్తున్న గొప్ప విషయం. ఇకపోతే మేము మతోన్మాదులని కొంతమంది ఉన్నారట, వాళ్ళ గ్రూపుల్లోకి వెళ్ళి వాళ్ళ స్టూడియోలోకి వెళ్ళి మేము ఏదో క్రైస్తవులు కించపరిచినట్టుగాను ఏదేదో అతను కొన్ని అభియోగాలు చేయడం జరిగింది. వాస్తవానికి వాస్తవానికి వాళ్ళ మతోన్మాదులు ఎవరో మాకు తెలియదు. నాకు ఫోన్ చేసి, సార్ మీరు వచ్చి కొన్ని విషయాలు చెప్పండి అన్నప్పుడు నేను యాజ్ యూజువల్గా ఎలాగైతే మాట్లాడుతుంటానో, క్రైస్తవ సంఘాల్లో మాట్లాడినా, బయట మాట్లాడినా, పత్రికల్లో రాసినా, లేకపోతే ఏం చేసినా నేను యాజ్ యూజువల్గా ఎలాగైతే మాట్లాడుతానో అదేవిధంగా వాళ్ళ గ్రూపుల్లో మాట్లాడటం జరిగింది, వాళ్ళ యొక్క యూట్యూబ్ ఛానల్స్లో మాట్లాడటం జరిగింది. దానికి ఈయన గారు ఎంతో కంగారు పడిపోయి వాళ్ళు ఏదో మెసేజ్ తిడుతున్నారని, తర్వాత మరి అమ్మగారిని తిడుతున్నారని, బైబిల్ తిడుతున్నారని, ఈ విషయాలన్నీ తెలిసి కూడా వాళ్ళ గ్రూపుల్లోకి వెళ్ళారు. సరే, వాళ్ళ యొక్క యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతుంటే వీళ్ళకి చాలా బాధ కలిగిపోతుంది. పోనీ వీళ్ళ యూట్యూబ్ ఛానల్లో ఎవరైనా మాకు ఛాన్స్ ఇస్తారా? ఎవరు? పోనీ అన్నీ ఎందుకండి, నిజం మాట్లాడితే వీళ్ళు ఒప్పుకుంటారా? దాన్ని ఒప్పుకోరు. ఉదాహరణకి ఆయన పేరు యావే అని చెప్పాం. యావే అని చెప్తే ఇప్పుడు ఇతను ఏమంటున్నాడు, దేవునికి అసలు పేరే లేదు, దేవునికి పేరు అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మనుషులంటాడు కాదు, మనుషులు కాబట్టి మనకు మనం మనుషులు కాబట్టి పేరు కావాలి, కానీ దేవునికి పేరు అవసరం లేదు. కాబట్టి ఆయన ఏంటంటే ఆయన కనికరము, దయ ఆయన ఏదో చూపించాడు, ఒక వాక్యం చూపించి ఇదే తప్ప ఆయనకి పేరు అవసరం లేదని చెప్తున్నాడు. అంటే వీళ్ళు మరి పేరు లేని సంఘంలో ఉన్నారా, పేరు లేని దేవుణ్ణి ఆరాధిస్తున్నారా వీళ్ళు ఏంటి అని అంటే, మళ్ళీ పైగా క్రీస్తు సంఘం అంట. క్రీస్తు సంఘం అంటే అన్ని సంఘాలు మత శాఖలు మాది మాత్రమే నిజమని చెప్పి డప్పు కొట్టుకుని సెల్ఫ్ డబ్బా వాయించుకునే గొప్ప డబ్బాగాళ్ళు ఈ క్రీస్తు సంఘం. ఈ క్రీస్తు సంఘం వాళ్ళు మరి క్రీస్తు అనేది పేరు కదా, మరి ఎందుకు పెట్టుకున్నారు? కనవాళ్ళు అందరూ అడుగుతుంటారు ఏమంటే ఆయన పేరు మీదే ఉండాలి సంఘం, పేరు ఆయన ఆ సంఘం అనేది ఆయన పేరుతోనే పిలువబడాలి. మరి అక్కడికి వచ్చేటడికి మాత్రం మళ్ళీ పేరు కావాలి, ఇక్కడికి వచ్చేటడికి మాత్రం పేరు ముఖ్యం కాదంట, భావం ముఖ్యమంట. భావం ముఖ్యమైతే మరి పేరు ముఖ్యం కదా. మోషే వెళ్ళి ఆయన్ని ఏమని అడిగాడు? నీ పేరేంటని అడిగాడు. అంతే తప్ప నీ భావం ఏంటి, నీ గుణలక్షణాలు ఏంటి, నీవు ఏ స్వభావం కలిగినోడు, నీ స్వభావాలు ఏంటో చెప్పు, లేకపోతే నీ గుణాలు ఏంటో చెప్పు, లేకపోతే నీ లక్షణాలు ఏంటో చెప్పు అని అడిగాడా, లేకపోతే నీ పేరేంటని అడిగాడా? నువ్వు వెళ్ళమంటున్నా మంచిదే, కానీ వెళ్తాను, కానీ అక్కడ నా వాళ్ళు ఏం పేరు అయింది ఏంటని అడుగుతారు. అడిగినప్పుడు మరి నేనేం చెప్పాలన్నప్పుడు ఆయన ఏం చెప్పాడు? తన పేరు చెప్పాడు అక్కడ. ఆ విషయం వదిలిపెట్టేసి ఇతను ఏదేదో మాట్లాడుతూ పైగా నిందలు మోపడం మొదలెట్టాడు. మళ్ళా తర్వాత అంటున్నాడు విశ్రాంతి దినం గురించి కూడా మాట్లాడతాడంట. విశ్రాంతి దినం గురించి మాట్లాడతాడు, మరి దేని గురించి అయినా మాట్లాడతాడు. విశ్రాంతి దినం ఎవరిది? యూదులదని చెప్తాడు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? విశ్రాంతి దినం మనుషుల కొరకని యెహోషువ మెస్సీ చెప్పాడు. ఇప్పుడు ఆయన పేరు యెహోషువ మెస్సీ అన్నప్పుడు ఇతనికి అంత బాధ ఎందుకు? పైగా పైగా ఇతను ఏమంటాడంటే, ఎవరో ఒక మగవాడు ఉంటాడు, మగవాడు మరి పేరు పెట్టి పిలవడు కాబట్టి అతని హృదయాంతరంగాలు తెలుసు, హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడికి అతను ఎవరిని ఎవరిని పూజిస్తున్నాడో తెలుసు అంటే, మరి అలాగనుకుంటే ఇప్పుడు ప్రపంచంలో పూజించబడుతున్న ప్రపంచంలో ఎంతోమంది దేవుని ఆరాధన చేస్తున్నారు, దేవతలను ఆరాధన చేస్తున్నారు. వీళ్ళందరూ ఏదో ఒక నామంలో ఆరాధన చేస్తున్నారు. వాళ్ళ హృదయం ఏంటి? దేవతలు దెయ్యాలని కాదు, అక్కడ దేవుడు అనుకునే ఆరాధన చేస్తున్నారు. అంటే వాళ్ళందరూ రక్షించబడినట్టే, వాళ్ళందరికీ సువార్త ప్రకటించాల్సిన అవసరం లేదు కదా. ఏం మాట్లాడతాడో అతనికి అర్థం కాదు. పోనీ అతను ఏమన్నా సువార్థికుడు అంటే సువార్థికుడు కూడా కాదు. అతను ఎవరో కేవలం ఒక ఉద్యోగస్తుడు. ఉద్యోగస్తులు దేవుని సేవకులా కాదు. ఏదో ఖాళీ సమయాల్లో బైబిల్ వేసుకుని వస్తారు, వీళ్ళు పాస్టర్లను విమర్శించడం కనవలేమన్నా. క్రీస్తు అనే పేరే తప్పు అంటే క్రీస్తు సంఘం ఎక్కడ ఉంది? అసలు క్రీస్తు సంఘం అనేది ఇండియా దేశంలోకి ఎప్పుడు వచ్చిందో తెలిసి అతనికి పంతొమ్మిది వందల అరవై ఐదులో జేసీ బెయిలీ ద్వారా క్రీస్తు సంఘం అనేది స్థాపించబడ్డది. అంతకుముందు క్రీస్తు సంఘం అనేది ఇండియాలో లేదు. ఈ యొక్క ఇండియన్ హిస్టరీ కూడా తెలియదు, చర్చ్ హిస్టరీ తెలియదు. ఇక ఇకపోతే అపోస్తల హిస్టరీ తెలియదు. అపోస్తలు ఎవరికి క్రీస్తు అని పేరు తెలియదు. అసలు యేసుక్రీస్తు అనే పేరే తెలుగు బైబిల్లో తప్ప కనవ ఏ బైబిల్లోనూ ఉండదు. అపోస్తలు ఉపయోగించిన గ్రంథం అంతా కూడా తోరా, అంటే వాళ్ళ ముప్పై తొమ్మిది పుస్తకాలు మాత్రమే ఉపయోగించి సువార్త చేశారు. ఆ తర్వాత వంద సంవత్సరాల వరకు పుస్తకాలు రాయబడలేదు, క్రొత్త నిబంధన పుస్తకాలు రాయబడలేదు. మరి ఈ విషయాలన్నీ ఇతనికి తెలియకుండా ఇతను ఏంటేంటో మాట్లాడేసి మళ్ళా పైగా అబద్ధ బోధకుడు. ఎవడు అబద్ధ బోధకుడు? నువ్వు అబద్ధ బోధకుడా, నేను అబద్ధ బోధకుడా? దేనికి అబద్ధ బోధకుడు? క్రీస్తు అనే పేరే లేదు. అసలు క్రీస్తు అనే పేరు ఎప్పుడు వచ్చింది చెప్పు నాకు నువ్వు సమాధానం. నీ దగ్గర సమాధానం లేదు. క్రీస్తు సంఘం అంట అన్ని సంఘాలు తప్పే, మత శాఖలు మానవులు పెట్టినవి, ఇది ఒక్కడేనంట. మరి ఇది ఒక్కటే అయితే మరి క్రీస్తు అనే పేరు ఎక్కడుంది, ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళకి క్రీస్తు అనే పేరు అసలు తెలియనే తెలియదు. అపోస్తులు ఎవరికైనా వాళ్ళందరూ మెస్సీ అని పిలిచారు. ఆయన యెషువా అని చెప్పాడు. యెషువా మెస్సీ అంటే అబద్ధ బోధ, అంటే నిజం చెప్పేవాడేమో అబద్ధికుడు, అబద్ధాలు చెప్పేవాడేమో నిజ నిజమైన వాడేనా? అంటే ఎదుటివాడికి ఇంకా ఎదుటివాడు తెంగరతనంగా ఉంటే ఇంకా మీ ఇష్టం వచ్చినట్టు బ్రిడ్జి కింద కట్టుకుని ఆడి మీద ఆడి ఆడి నడిమి ఆడి నడిమించి నడిచి వెళ్ళిపోతారనమాట మీరు, అంతేనా ఏంటి? అసలు క్రీస్తు అని పేరు ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు? క్రిస్టోస్ అని పేరు. క్రిస్టోస్ ఎక్కడి నుంచి వచ్చింది? గ్రీకు పేరు.
మరి హెబ్రీలు ఏమని పిలుస్తారు ఆయన్ని? మెస్సీ అని పిలుస్తారు. మళ్ళీ అప్పుడు ఏమంటావు? అది హెబ్రీ పేరు అంటావా? హెబ్రీ పేరు ఒకటి, గ్రీకు పేరు ఒకటి, తెలుగు పేరు ఒకటి, ఇంగ్లీష్ పేరు ఒకటి ఉంటుందా? అలాగనుకున్నప్పుడు నీకు నీ పేరు కూడా హెబ్రీలు ఏమవుతుంది, గ్రీకులు ఏమవుతుంది? ఇలాగ ఆలోచించుకుంటే నువ్వు జీరో నాలెడ్జ్ గడివి. నువ్వు జీరో నాలెడ్జ్ గడివి. నువ్వు మమ్మల్ని ఎదిరించి మాట్లాడటం అంటే ఏంటది? మా మీద వీడియోలు పెట్టడం అంటే ఏంటి? నువ్వు చెత్త అంతా పట్టుకొచ్చి నీ చెత్తగాడితో అందరితోటి మేము డిబేట్ చేయడానికి నీకు ఏమైనా పని పాట లేని అనుకున్నాము మేము? నీతో ఏం మాట్లాడతావు నువ్వు నాతోటి? నీవేం మాట్లాడతావు అని అడుగుతున్నాను. నువ్వేమి నువ్వేమి స్టడీ చేసావు? తెలుగు బైబిల్ ఎప్పుడు వచ్చిందో చెప్పు. తెలుగు బైబిల్ ముందు ఏ బైబిల్ ఉందో చెప్పు చెప్పు. అలాగా ఇంగ్లీష్ బైబిల్ ఎప్పుడు వచ్చింది? ఇవన్నీ వెనక్కి ఒకసారి.